నా పేరు లిఖిత. ఈరోజు నేను మా తమ్ముళ్ళకి అందరికీ రాఖీ కట్టడానికి వచ్చాను. రాఖీ అంటే రక్షణ బంధం. సోదరు సుఖంగా ఉండాలని చెల్లి కట్టేదే రక్షాబంధం. అదేవిధంగా నేను వీటికి జీవితాంతం రక్షణగా ఉండాలని రాఖీ కడుతున్నాను. ముందుగా నా తమ్ముడు కన్నయ్యకి, తర్వాత మిగిలిన తమ్ముళ్ళకి రాఖీ కట్టి బొట్టు పెట్టి దిష్టి తీసి లడ్డు తినిపిస్తున్నాను.
రాఖీ సందర్భంగా వీటిలన్నిటికి నేను రాఖీ కడుతున్నా. వీళ్ళందరూ మా తమ్ముళ్ళు. ఈరోజు రక్షాబంధనం. ఇది నా ఫేవరెట్ తమ్ముడు.